పరిశుద్ధత దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడంటే ఆయన పరిశుద్ధుడు గనుక. గమనించాలి, దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. అందుకే మోషే గారు ఆ యొక్క ఐగుప్తు ప్రాంతం నుంచి ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క జనాంగాన్ని నడిపించినప్పుడు దేవుడు ఒక మాట వారితో చెప్పాడు, మీరు పరిశుద్ధపరచుకొనుడి అంటాడు. అంటే వారు పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. వారి యొక్క దేహాలు వారంతా కూడా శుభ్రంగా కడుక్కొని సో వారు నీట్గా మంచిగా జీవించాలని దేవుడు కోరాడు. కనుకనే పరిశుద్ధంగా ఉండండి అని వారిని హెచ్చరిక చేశాడు. అంటే పరిశుద్ధత లేని వారి జీవితాలలో కనిపించేది ఏమిటి అంటే దేవుడు వారి యొక్క జీవితాల్లో ఉండడు, వారికి కావలసినటువంటి సహాయాన్ని కూడా ఇవ్వలేడు. కారణం వారి పరిశుద్ధులు కాదు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన ఉచితమైనటువంటి కృపను ఆయన ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన పిల్లలే అని భావన దేవునిలో ఉంది కనుక. మనమందరం ఎక్కడి నుంచి వచ్చామంటే మన మూల పురుషుడైనటువంటి ఆదాము గారి నుంచి వచ్చాం. ఆదాము గారి నుంచి వచ్చాం, అవునా? మరి నిజంగా ఆదాము గారి నుంచి వచ్చినటువంటి మనమందరం కూడా ఎవరి యొక్క జీవాత్మను జీవవాయువును మనం పొంది ఉన్నామంటే దేవుని యొక్క జీవవాయువు. కనుకనే దేవుడు పక్షపాతి కాదు, అందరికీ సమానమైన కొలత, సమానమైనటువంటి వైఖరి ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనిషిగా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, మనం ఆలోచించలేకపోతున్నాం, మనం అలా నడవలేకపోతున్నాం. మన యొక్క ఆలోచన, మన యొక్క పద్ధతులు కేవలం ఈ భూ సంబంధమైన వాటి మీదనే బేస్ అవుతూ వాటిని మాత్రమే దైవములుగా మనం భావిస్తూ వాటిని మనం ఆరాధిస్తున్నాం. అలాంటి వారిగా ఉంటున్నాం గనుకనే దేవుడు మనల్ని చూసి బాధపడ్డాడు. మనం చూసి ఎందుకు చేశానా వీరిని అని చెప్పి దుఃఖించినట్లుగా తాను తన మనసులో నొచ్చుకున్నట్లుగా మనం చూస్తాం బైబిల్లో. అందుకే మనుషులందరినీ కూడా ఒక ప్రక్షాళన చేయాలి, మనుషులందరినీ కూడా ఒక భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టేయాలని చెప్పి ఒక్క వ్యక్తిని ఎన్నుకున్నాడు దేవుడు. ఆ వ్యక్తే నోవాహు గారు. నోవాహు గారితో ఒక ఓడను సిద్ధపరచుంటాడు.
ఓడ సిద్ధపరిచి దాంట్లో నీవు, నీ యొక్క భార్య, అలాగే నీ యొక్క పిల్లలు, ముగ్గురు కొడుకులు, అలాగే మీ యొక్క ముగ్గురు కోడలు కూడా సో ఆ యొక్క పడవలోకి ప్రవేశించండి అంటాడు. అక్కడ ఉన్నటువంటి జలరాశులు కానీ, అక్కడ ఉన్నటువంటి పక్షులు కానీ, జంతువులు కానీ ప్రతి ఒక్కటి కూడా మగదిగాను ఆడదిగాను ఒక్కొక్క జతకు ఒక్కొక్కటిగా వస్తాయని చెప్పి దేవుడు వాటిని పిలువనంపిస్తాడు. ఆ ప్రకారమే నోవా గారు ఓడను సిద్ధపరుస్తాడు. ఈ ఓడను రక్షణ ఓడ అని ప్రజెంట్ చేస్తారు క్రైస్తవ పండితులు, వేదాంతులు. నిజంగా రక్షణ ఓడ అంటే యేసు ఏ విధంగా అయితే బలియాగం అయ్యాడో దాని యొక్క వేలోకి ఎవరైతే వస్తారో, అందుకే ఆయన అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు చేరలేడు. వీరు కూడా పడవలో ఉన్నంత కాలం సురక్షితంగా ఉన్నారు. అవునా? 40 రాత్రింపగలు భయంకరమైన వర్షం కురిసినప్పుడు, కింద నుంచి తుమ్ములు లేచినప్పుడు వారు ఆ యొక్క పడవలో ఉన్నారు కనుకనే సురక్షితంగా జీవించగలిగారు. అదేవిధంగా యేసు యొక్క ఆశ్రయంలో, యేసు యొక్క హస్తపు నీడలో మనం గనక ఉంటే ఖచ్చితంగా సురక్షితంగా మనం జీవిస్తాం. మనం గనక చూస్తే ఇశ్రాయేలు ప్రజలు ఏదైనా ఒక తప్పిదం చేసినప్పుడు, ఆ వ్యక్తిని చంపాలని వెళ్తున్నప్పుడు వారికి ఒక ఆశ్రయము అనేది ఉండేది. ఆ ఆశ్రయంలోకి వెళితే వారిని చంపేవారు కాదు, వారిని విడిచిపెట్టేయాలి. ఆ ఆశ్రయంలోకి అసలు అడుగు పెట్టకూడదు, ఆ ఆశ్రయంలో అసలు ప్రాణహాని చేయకూడదు. అంటే ఎలాంటి మిస్టేక్ చేసినా కానీ ఆ ఆశ్రయంలో ఉన్నంత కాలం వారు సురక్షితంగా ఉంటారు. అదేవిధంగా యేసు యొక్క వేలోకి ఎవరైతే నడుస్తారో, దేవుడు చెప్పినటువంటి వేలోకి ఎవరైతే నిలుస్తారో వారు కూడా సురక్షితంగా ఉంటారు తన హస్తకృతములలో. అందుకే ప్రియులారా, మనం కూడా పరిశుద్ధంగా జీవించాలంటే, నీతిగా బ్రతకాలంటే, యథార్థంగా జీవించాలంటే మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేలా ఉండాలి. అంతకు మించి పుట్టున్నది దుష్టం నుంచి పుడుతుందని బైబిల్ లేఖనం సెలవించట్లేదా? గమనించండి. అందుకే మనం దేవుని యొక్క ఆలోచనకు అనుగుణంగా నడుచుకోవాలి. దేవుడు మన నుంచి ఏదైతే కోరుకుంటున్నాడో దాన్ని మనం నెరవేర్చడానికి ముందుకెళ్ళాలి. అందుకే యోబు గారి గురించి అంటాడు, ఎవరితో? సాతానుతోనే అంటాడు కదా, యోబు అంతటి నీతిమంతుడు భూమి మీద ఎవరైనా ఉన్నారా అంటాడు. కారణం అతని చుట్టూ కంచె వేశాడు దేవుడు.
ఎందుకో తెలుసా? యోబు అంతగా దేవునికి విధేయత చూపుతూ, అంతగా భక్తి గొప్పగా జీవిస్తూ ఉన్నాడు కనుకనే. ఈరోజు నీవు నేను గనక పరిశుద్ధంగా జీవించగలిగితే దేవుణ్ణి మెప్పించే విధంగా ఉంటాం. దేవుని యొక్క ఆశ్రయపు నీడలో మనం సురక్షితంగా బతకగలుగుతాం. అలాంటి కృపలోకి మనం నడిపించబడుతుంది గాక. ఆమేన్, ఆమేన్.